క్రీస్తునందు ప్రియులరా, దేవుడు మన అక్కర్లన్నీ తీర్చువాడు. ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇంకా ఏ విధమైనటువంటి విధానం అయినా సరే మన అక్కర్లన్నీ తీర్చే దేవుడు దేవుడే, ఎవరు కూడా చేయలేరు. డాక్టర్లు మెడిసిన్ ఇస్తారు, ట్రీట్మెంట్ ఏంటో చెప్తారు, కానీ ఆరోగ్యం అయితే ఇవ్వలేరు. మందులు కొనవచ్చు కానీ, మెడిసిన్ కొనవచ్చు కానీ ఆరోగ్యాన్ని కొనలేం కదా. మంచి విలువైనటువంటి ఒక మంచం, కాట్, బెడ్ కొనగలం కానీ సుఖమైన నిద్ర మనం కొనలేము, అది దేవుడు ఇవ్వాలి కదా. అలాగే అన్నీ సమకూర్చుకోగలం కానీ శాంతిని పొందలేము దేవుడు ఇవ్వకుండా. కనుక మనిషి సంపూర్ణంగా ఏది పొందలేడు. డబ్బు సంపాదిస్తే శాంతి ఉంటుంది అనుకుంటాం. మంచి ఇంట్లో ఇంట్లో అన్ని మెటీరియల్, హోమ్ మెటీరియల్ అన్ని కలిగి ఉంటే, ఇంట్లో వస్తువులు అన్ని ఉంటే నెమ్మది ఉంటుంది అనుకుంటాం. మంచి బిల్డింగ్ ఉంటే ఉంటుంది అనుకుంటాం. కానీ అది ఎన్నడూ జరగదు. దేవుడు మన అక్కర్లన్నీ తీర్చాలి. అయితే మన అక్కర్లు దేవుడు తీర్చాలంటే అడుగుడి ఇవ్వబడు ఎదకండి దొరుకునని మనం ఒక చోట మనం చూస్తాం. కానీ కొన్ని చోట్ల బైబిల్లో నేను ఈరోజు చెప్పేది అంటే, అడగకుండా అక్కర్లు తీర్చే దేవుడు, అడగకుండా మీ అక్కర్లు తీర్చే దేవుడు, అడగకుండా అక్కర్లు తీర్చే దేవుడు, అవసరతలు తీర్చే దేవుడు. ఇది మన సబ్జెక్ట్. ఇవాళ మనం యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, ఆ అక్కడ బెతెస్తా అనేటువంటి కోనేటి దగ్గర యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరులో మనం చూస్తున్నటువంటి సందర్భం ఏంటంటే, బెతెస్తా కోనేటి దగ్గర ప్రతి దేవుని దూత వచ్చి ఆ కోనేటిలో ఒక్కసారి అట్లా దేవదూత వచ్చి అట్లా రెక్కలాడించి వెళ్ళగానే ఎవరైతే మొదట కోనేటిలో దూకుతారో వాళ్ళు స్వస్థత పొందుతారు. ఇది జరుగుతూ ఉంది. కానీ అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి అక్కడ బైబిల్ ఏం చెబుతుందంటే ఐదో అధ్యాయం వాడు అప్పటికి బహుకాలం నుండి ఒక రోగి అక్కడ పడి ఉన్నాడు. అయితే అందరూ కూడా ప్రతిరోజు కూడా ఎవరో అందరూ స్వస్థపడుతున్నారు. కానీ అక్కడ పడి అన్ని సంవత్సరాల నుండి బహుకాలము నుండి అక్కడ పడిన వ్యక్తికి స్వస్థత కలగట్ల. కారణం, ఇతడు వెళ్ళి దూకేలాగా ఎంతో మంది వెళ్ళిపోయి అంతకంటే ముందు ఎవరో ఒకరు దూకేస్తా స్వస్థ అయిపోయి అట్లా గడుస్తూ ఉంటానికి దాదాపు ముప్పై సంవత్సరాలు ఊరు పట్టాడు. అలాగే కనిపెడుతున్నాడు. దేవుడు యేసు ప్రభువారు వచ్చాడు ఒక రోజున, నువ్వు స్వస్థ పడగోరుచున్నావా అని అడిగి, నేను స్వస్థత పడగోరుచున్నాను కానీ నాకంటే ముందే వేరే వాళ్ళు వచ్చి ఇట్లా స్వస్థత పొందుతున్నారయ్యా అని చెప్తాడు యేసు ప్రభు గారికి. అప్పుడు యేసు ప్రభు వెంటనే అతన్ని స్వస్థపరిచి లేపి పంపించాడు. ఇది అలా ఉంచుద్దాం. రెండవ పాయింట్ ఏంటంటే, లూకా సువార్త పదమూడు అధ్యాయం పది నుండి మనం చూస్తే, సమాధి మందిరంలో ఒక బలహీన దయ్యం బలహీనపరచు దయ్యం బట్టి ఒక స్త్రీ వంగిపోయి గూనుతో వెళ్తాం చర్చికి, సమాధి మందిరంలోకి వెళ్తాను. ఆమె యొక్క పద్దెనిమిది సంవత్సరాల నుండి వెళ్తాను, అట్లాగే గూనుతోనే వెళ్తుంది.
గూనుతోనే ఉన్న గుడి మానలేదు. సమాజ మందిరంలోకి వెళ్ళిపోతుంది, వస్తుంది. కానీ అక్కడున్న యాజకులే కానీ ఇంకెవరు కూడా అర్థం కావట్లేదు బలహీనత. ఇక తన బ్రతుకు ఇక అదేనేమో, తన బలహీనత నుండి విడుదల లేదు, ఈ గూని ఇక అంతేలే అనుకున్నారేమో. కానీ ఆమెలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే, ఇంకా బేతెస్ద కోనేటి దగ్గర అతను బహుకాలం అయినా సరే ఎంతకాలమైనా అక్కడే పడి ఉన్నాడు. ఈమె సమాజ మందిరంకు వెళ్ళటం మానలేదు. ఈమెలో గొప్ప సంగతి. గూనున్నా వెళ్ళా, గూనున్నా సరే గుడి మానటం మానల, గుడిగా మాత్రం మానలేదు, మందిరం మానలేదు, ఆరాధన సమాజ మందిరంగా కూడుకుంటూ మానలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒకరోజు ఆ సమాజ మందిరంలోకి వచ్చి ఆమె మీద చేయి పెట్టి ఆమెను స్వస్థపరిచాడు. ఆమె ఎంత దిగ్గు లేచి నిల్చుంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా, అంటే యాజకులు వాళ్ళందరూ కూడా మనం చేయలేని పని ఈయన ఎందుకు చేశాడని చెప్పి తెలియక అసూయ పడ్డారు, దానికి వాదన బాధలు పడ్డారు. అప్పుడు యేసు ప్రభువారు ఏమని అంటే, ఈ అపవాది చేత బంధించబడిన అబ్రాహాము కుమార్తెను విడిపించదగదా అని చెప్పి వాళ్ళకి బుద్ధి చెప్తాడు. వినండి. అయితే ఇక్కడ చూడండి, ఈ బేతెస్ద కోనేటి దగ్గర నేను ఇక్కడే ఉన్నాను, దేవుని దూత వచ్చి రోజుకొకనట్ట స్వస్థత కలుగుతున్నాయి, నాకు స్వస్థత ఎందుకు కలగట్లేదని చెప్పి ఆ అతను కూడా విసుగు చెందలేదు. ఆ కోనేటి దగ్గరే కనిపెడుతున్నాడు బహుకాలం నుండి. పద్దెనిమిది సంవత్సరాలైనా గూనున్నా సరే మరి గుడికి వెళ్తానే మందిరానికి వెళ్తుంది, కానీ నా నన్ను స్వస్థత ఎందుకు కలగట్లేదు, నా గూని స్థితి నుండి బలహీన స్థితి నన్ను ఎందుకు విడిపించట్లేదు అని దేవుని మీద బా నేల నెపాలు వేయటం కానీ మాని ప్రార్థన మానేయటం కానీ చేయలే. ఏమండి, ఇక మనం ఇలా చూసుకుంటా వెళితే ఒక మూడో ఇంకొక వ్యక్తిని చూద్దాం. ఇతనైతే ఇతడైతే భిక్షగాడు. అంటే ఇతడు ఒక కీలు బొమ్మలు అంటాడు మనుషుల చేతిలో. పుట్టిన మొదలుకొని కుంటువాడు. ఇతన్ని అక్కడ ఇక్కడ మోసుకెళ్ళి ఇతని చేత భిక్షాటన చేయించి ఆ వెనక కొంతమంది బతుకుతున్నారు, జీవనోపాధి చేసుకుంటున్నారు. ఆ విధంగా దేవుని మందిర ద్వారం వద్ద కూర్చోబెట్టి భిక్షాటన చేయిస్తూ ఉండగా పేతురు యోహానులు, ఆ అపోస్తలుల మూడో అధ్యాయం మనం చదివితే ఈ విషయాలన్నీ మనకు ఉంటాయి. పేతురు యోహాను దైవ సేవకులు వస్తున్నప్పుడు వాళ్ళని చూసి భిక్షం అడిగాడు, ధర్మం అడిగాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, వెండి బంగారాలు మా వద్ద లేవు కానీ మాకు కలిగింది నీకు ఇస్తున్నాం, నజరేయుడైన యేసు నామములో లేవు నడవని చెప్పి చేపట్లు నడిపించేశారు. అక్కడున్న వాళ్ళు సంతోషపడాల్సిందలా పోయి, ఇదిగో మీరు ఎందుకు ఈ నామంలో ఎందుకు చేశారు, స్వస్థత ఎందుకు చేశారు, వాళ్ళతో కూడా కయ్యాలు పెట్టుకున్నారు, గొడవలు పెట్టుకున్నారు. ఎందుకంటే మరి వాళ్ళు భిక్షాటన పోయింది కదా. చూసారా, ఒకరికి ఒకరికేమో రోగం, ఆ రోగం మరొకరికి లాభం. అలాగే కొందరికి రోగం, కొందరి రోగాలు, కొందరి జబ్బులు కొందరు బలహీనతలో ఇతరులకు లాభాలు అవుతాయి. అలాగే జరుగుతుంది కుంటివాడి విషయంలో. కానీ వాళ్ళు ఏదో ఆ కుంటివాడి ద్వారా ఆ లాభం పొందాలనుకుని ఆ భిక్షాటన చేసి డబ్బు సంపాదించుకోవాలనుకున్నారు. కానీ దేవుడు వాళ్ళ చేతుల నుండి విడిపించి, ఆ కీలుబొమ్మగా వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఈ కుంటివాడిని దేవుడు విడిపించాడు, స్వస్థత ఇచ్చేశాడు, నడిచి గంతులు వేసేలాగా చేశాడు. అలాగే ఈ సందేశం అంటున్న బిడ్డలారా, నేను ఈ మూడు విషయాలు సందర్భాలు, ఒకడు బెతెస్దా కోనేరు దగ్గరే స్వస్థత కొరకు బహుకాలం నుండి అక్కడ పడి ఉన్నాడు. అలాగే సమాజ మందిరంలో గూనితో ఉన్నా సరే గుడికి మానకుండా వెళ్తుంది స్త్రీ. ఇతను పుట్టినది మొదలుకొని కుంటివాడు కూడా భిక్షాటన కోసమే కూర్చున్నాడు, కానీ తనకు స్వస్థత కలుగుతుందని ఎన్నడూ నమ్మలేదు అనుకోను. కానీ వీళ్ళు ముగ్గురు కూడా దేవుని సన్నిధిలోనే ఉన్నారు. దేవుని మందిర ద్వారం వద్ద కూడా ఉన్నాడు, దేవుని సమాజ మందిరంలో ప్రార్థనలో ఉందో కామె, బెతెస్దా కోనేరు దగ్గర ఆయన ఉన్నాడు, ఆ ఒక కుంటివాడు ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు కూడా మాకు ఎందుకు ఇంకా స్వస్థత కలగట్లేదు, మాకు విడుదల ఎందుకు కలగట్లేదు అని భావనతో వాళ్ళు కలగ వాళ్ళు అనుకోవట్లేదు, విసుగు చెందట్లేదు, వేసారిపోవట్లేదు, నిందలేయట్లేదు దేవుడి మీద. సో ఈ దినాల్లో యేసు ప్రభువును నమ్ముకుని రక్షణ పొంది బహు కొద్ది కాలాలకి చాలా మంది అయ్యో మేము దేవుడు నమ్ముకున్నామండి, బాప్తిసం పొందామండి, మాకు స్వస్థత కలగట్లేదండి, మేము అనుకున్నది జరగట్లేదండి, పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి, లేకపోతే ఆ ఉద్యోగ విషయంలోనే ఈ భూ సంబంధమైనటువంటి విషయాల్లో మాకు లాభాలు కలగట్లేదు, మేలు కలగట్లేదు అని చెప్పి దేవుడి మీద నేరాలేసి పాస్టర్ గారు కూడా పాస్టర్ గారులతో కూడా అంటారు, మీరు మా మీరు గట్టి ప్రార్థన చేయట్లేదు, మేము ఏ చర్చికి వెళ్తాం, ఆ చర్చికి వెళ్తాం, ఈ చర్చికి బెదిరిస్తూ ఉంటారు కొంతమంది. కానీ అడగకుండానే అక్కర్లో తీర్చేటువంటి మార్గం ఏంటంటే దేవుడు నీ అక్కర్లో ఓర్పు పట్టి దేవుని దేవుని సన్నిధిలో ఉంటే చాలు, దేవుని మందిరంలో ఉంటే చాలు, దేవుని దగ్గర నీవు అట్ట పడి ఉండాలి, అణిగి మణిగి పడి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. నీవు అనుకున్నప్పుడు జరుగు జరగాలి, జరిగించాలి దేవుడు అని దేవుడికి షరతులు పెట్టమాక. ఆయన చిత్తమైతే ఆయన చిత్తానికి అప్పగించుకో. ప్రభా నీ చిత్తమైతే ఇదిగో నాకు ఈ అవసరం ఉంది ప్రభా అని ఓపిక కలిగి ఉండు. యెహోవా కొరకు ఎదురు చూడు, దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టు. తగిన కాలంలో తగిన విధంగా తగిన విషయంలో తగు విధంగా దేవుడు నిన్ను ఊహలకు అందని విధంగా అద్భుతాలు చేస్తాడు. వాళ్ళు అనుకున్నారా? బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నవాడు అనుకున్నారా డైరెక్ట్ అసలు దిగుతా ఎప్పటికైనా దిగాలి స్వస్థత వస్తుంది అనుకున్నారు, కానీ దేవుడే డైరెక్ట్గా వచ్చి అతను స్వస్థపరచడం అనుకోలేదు ఇప్పుడు. అలాగే సమాజ మందిరంలో యేసు ప్రభువే వచ్చి నా నడుము మీద చేయి పెట్టి లేపుతాడు నన్ను ఎప్పుడు అనుకోలే. అలాగే పుట్టిన మొదలుకొని కుంటివాడు కూడా ఎప్పుడు అనుకోరా నేను లేచి కంతులేస్తాను. కానీ అనుకోకుండానే వాళ్ళు అనుకోకుండానే దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించాడు, అద్భుతం జరిగించాడు. కారణం దేవుని సన్నిధిలో పడి ఉండుట.
మీరు అడగకుండా మీ అక్కర్లను దేవుడు తీర్చాలంటే ఈ మూడు సందర్భంలో మనం ఏం ఆలోచించాలంటే దేవుని సన్నిధిని కనిపెట్టుకోవాలి, ఓపికగా కనిపెట్టుకోవాలి. అప్పుడు దేవుడు మీరు ఊహించిన విధంగా, మీరు తలవని తలంచని రీతిగా దేవుడు అద్భుతాలు చేస్తాడు, స్వస్థత ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. ఏ జబ్బు అయినా, పెరాలసిస్ అయినా సరే, ఎటువంటి రోగమైనా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి తెగులైనా, ఎటువంటి సమస్య అయినా యేసు క్రీస్తు నిన్ను విడిపించగలడు, స్వస్థపరచగలడు, నిన్ను బలపరచగలడు, నీ అవసరతను తీర్చగలడు. కనుక మనకు ఉండవలసింది ఏంటంటే ఓపిక. దేవుని దగ్గరే పడి ఉండాలి. ప్రభు సహాయం చేసే వరకు ఆయన ఆయన నన్ను ఆశ్రయించు, నేను ఆయన విడవను, ఆయన నాకు సహాయం చేసే వరకు అన్నట్టు పట్టుదలతో ఉండాలి. భక్తిహీను గుడారములో నివసించే కంటే దేవుని మందిరంలో గడపడం ఎంతో మంచిది కదా. దేవుని గుడారంలో ఉండటం మనకు ఎంతో లాభం. దేవుని గుడారం ఎనభై నాలుగవ కీర్తనలో చూడండి, పదో వచనం ఏమంటాడు దావీదు భక్తుడు? నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం. భక్తిహీనులు గుడారమును నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండటం నాకు ఎంతో ఇష్టం ఇష్టం. మరి ఇష్టం ఉందా నీకు? మందిరం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన గడపటం అంటే పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెడతాం నీకు ఇష్టమేనా? మందిరం మీద మక్కువ ఉందా? దేవుని సన్నిధి అంటే ఇష్టం ఉందా? దేవుణ్ణి స్తుతించడానికి సంతోషం ఉందా? దేవుని మందిరమును వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని గంతులు వేశానంటారు భక్తులు. మరి ఉందా ఆ మక్కువ అండి? ఆ ఆశ ఉందా? దేవుని మందిరంపై ఆశ ఉందా? ప్రేమ ఉందా? దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నావా? అలా ఉంటే నీ అక్కర్లు నువ్వు అడగక్కర్లా. రోగమా, అప్పులా, సమస్యలా, ఉద్యోగమా, వివాహమా, ఏదైనా ఉన్నాయి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లుతావు కంపల్సరీ. కనుక నువ్వు దేవుని రాజ్యాన్ని వెతుకు, దేవుని సన్నిధిని వెతుకు. నీ అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు ఆయన ఉన్నాడు. ఆ కనుక దేవుని దూర మందిరంలో కనబడి హాస్పిటల్ ఎన్ని రోజులైనా పడి ఉంటావు. ఇంకెక్కడైనా సరే ఏ పరిస్థితుల్లో ఎక్కడైనా పడి ఉంటావు, అప్పుడే లెక్కలు ఉండవు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎందుకు లెక్కలు వేసుకుంటారు? లెక్క వేయకూడదు. దయచేసి దేవుడు నీ అక్కర్లను తీర్చే మార్గం నువ్వు అడగకపోయినా నువ్వు ఊహించని విధంగా దేవుడు కార్యం చేయాలంటే దేవుని మందిరంలో పడి ఉండటం, నిలిచి ఉండటం. రెండవదిగా రెండవ విషయం ఏంటంటే నీవు అడగకుండానే దేవుడు నీ అక్కర్లు తీర్చాలి అంటే ఏం చేయాలంటే దేవుని అక్కర్లు తీర్చాలి. నీ విధంగా వివాహం జరిగించాలి దేవుడు అంటే ఏం చేయాలా? బైబిల్ గ్రంథం మనకు ఏమని చెప్తుందంటే ఇక్కడ నాలుగు విషయాలు చెప్తాను. ఆదికాండం రెండు అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం నాలుగు వచనంలో, ఆదికాండం ఇరవై ఎనిమిది అధ్యాయం రెండో వచనంలో, ఆదికాండం నలభై ఒకటి అధ్యాయము నలభై ఐదు వచనంలో, ఒకే అధ్యాయంలో నాలుగు విషయాలు నాలుగు మీకు చూపిస్తా. వివాహం జరగాలి, వివాహం జరగాలి. వివాహము దేవుడే చేయును, దేవుడే జ సమకూరుస్తాడు. నమ్ముతున్నారా? నీకు వివాహం అవ్వాలని, నీకు భార్య కావాలని, భర్త కావాలని దేవుని తెలుసు. నమ్ముతున్నావా? నమ్మాలి. ఆదాముకి దేవుడు అవ్వను చేసి ఇచ్చాడు. ఆదాము అడగలేదు, దేవుడే తనకు భార్యను ఆయన తను చేసి ఇచ్చినట్టు మనం చేసి ఇచ్చాడు. ఏమండి, భార్యని ఇచ్చాడు. తర్వాత మనం చూస్తే ఇస్సాకుకు భార్య కావాలని అబ్రహాం తండ్రి ఆయన యోచించి ఇరవై నాలుగు అధ్యాయం నాలుగు వచనం మనం చూస్తే తన సేవకుని పంపించి ఆ రేపుగా ఆ భార్యను తీసుకొచ్చేలాగా ఆ కార్యం, ఆ వివాహ కార్యక్రమం ఇస్సాకుకు భార్య కావాలని అబ్రహాం ఆలోచించి జరిగించాడు. ఏమండి, తర్వాత మనం చూస్తే ఆది కాండం ఇరవై ఎనిమిది అధ్యాయం రెండో వచనం కూడా చూస్తే యాకోబుకి వివాహం కావాలి, తనకు భార్యలు తన భార్య కావాలని చెప్పి తన మామ చెప్పాడు. నేను నా పిల్లల్ని ఎవరికో అన్యులకి ఇవ్వటం ఎందుకు, నీకే ఇస్తాను, నువ్వు ఇదిగో ఈ కొలువు చేయి, నా దగ్గర ఉండు అని చెప్పాడు. చూసారా? ఇక యోసేపు ఆది కాండం నలభై ఒకటి అధ్యాయంలో నలభై ఐదు వచనం చూస్తే యోసేపు విషయంలో కూడా యోసేపు నా భార్య కావాలని ఏమైనా కదా, అక్కడ ఒక రాజుగారి ఆలోచన చేసి యోసేపుకు మంచి కమ్మాని ఇప్పించి పెళ్లి చేశాడు. ఇక్కడ ఈ నాలుగు సందర్భాల్లో బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, నువ్వు అడగక్కర్లేదు నీకు వివాహం కావాలని, నీకు భార్య కావాలని, నీ భర్త కావాలి దేవుడు తెలుసు. ఎవరొకరి ద్వారా ఏదో ఒక రూపంలో, నీ తల్లిదండ్రుల ద్వారానో, లేకపోతే మేనమామల ద్వారానో, లేకపోతే ఇతరులు అసలు బంధువులు కానటువంటి వా ఆ యోసేపు ఆ బంధువులు కాదు వాళ్ళు, వాళ్ళు అన్యులు అయినా సరే వాళ్ళ ద్వారా ఆయనకు మంచి భార్యను దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక నువ్వు అడగకుండా అని దేవుడు నీ వివాహ కుటుంబ జీవితాల్లో కార్యం చేయాలంటే, నువ్వు అడగకుండా ఉండాలంటే మీకు తెలుసు, నేను చెప్పు గుర్తు చేస్తున్నా. ఆయన ఆదాం ఏం చేసేవాడు? ఏదెను తోటలో దేవుడు చెప్పినట్టుగా ఏదెను తోటలో సాగు చేస్తూ ఆ పనిలో నిమగ్నమై ఉన్నాడు. అన్ని జీవరాశులకు రెండు రెండు ఉన్నాయి కానీ ఈయనకు మాత్రం లేదు. అయినా ఎప్పుడు చింతపడలేదు. ఆడమగా ఉన్న కలిసి అన్ని జీవ మగ జీవులు ఉన్నాయి, అన్ని చూస్తున్నాడు. కానీ తనకు జీవి లేదు, నాతో ఇంకో నాకు తోడలేదు ఎప్పుడు ఆలోచించలా. దేవుడికే బాధ కలిగింది, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని దేవుడు. అలాగే పనిలో నమ్మకంగా ఉండు, పనిలో జీ పని పని కలిగి ఉండు, సంప పని చేస్తే కదా సంపాదన ఉండేది. పనిలో నమ్మకంగా నువ్వు ఉన్నప్పుడు నీకు ఎలాంటి పిల్లని ఇవ్వాలో, ఎవరు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో దేవుడికి ఎవరు ప్రేరేపిస్తారు, ఆటోమేటిక్ పెళ్లి జరుగుతుంది.
రెండవదిగా ఇస్సాకు ఎంతో విధేయుడిగా లోబడిన వాడిగా అబ్రహాముకి ప్రియమైన కొడుకుగా ఉన్నాడు. అబ్రహాము తగిన కాలంలో ఇస్సాకు భార్యను చూపి భార్యను తెచ్చి పెళ్లి చేయగా, అలాగే ఇక్కడ చూస్తే యాకోబు మేనమామ దగ్గర ఎంతో నమ్మకంగా పనిలో ఉన్నాడు. ఆ ఆమె నమ్మకత్వం చూసి అలా మరి వివాహం జరగలేదా యాకోబుకి? ఒకరికి అది ఇద్దరిని ఇచ్చాడు ఆ మేనమామ. తర్వాత మనం ఇంకా మనం చూస్తే ఆది కాండములో కూడా మరి నలభై ఒకటిలో మనం చూస్తే యోసేపు యోసేపులో ఉన్నటువంటి ఆ భయము, దైవ భయము, ఆ దైవ భీతి, దేవుని వరాలు కలిగినట్టు దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని వారు చూసి వివాహానికి ఆయనకు కావాల్సినటువంటి భార్యని వాళ్ళు ఇవ్వాలా? అలాగే దేవుని బిడ్డలారా, వివాహం జరగలేదని ఆ నానా ప్రయత్నాలు పడి నానా చింతలు విచారాలతో ఎవరు కూడా ఉండమని, వివాహమే కాదు ఏదైనా సరే నీ అక్కర్లు దేవుడు తీర్చాలంటే నీకున్న స్థితిలో, నీ పనిలో, నీ నమ్మ భక్తిలో, ప్రార్థన జీవితంలో, విశ్వాస జీవితంలో నమ్మకం ఉండవు. నీ అవసరత, నీ నీ శారీరక అవసరత, నీ ఒంటరితనం ఎరిగిన దేవుడే నీకు జంటనుగా దేవుడు ఎవరిని తీసుకొచ్చి ఇస్తాడు, నిన్ను వదిలిపెట్టడు. ఇక మూడో పాయింట్ ఏంటంటే, నువ్వు అడగకూడనే దేవుడిని అక్కర్లు తీర్చాలి అంటే చింత విచారాలు ఉండకూడదు, చింత విచారం ఉండకూడదు. సంతోషంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై మూడు వరకు మనం చూస్తే, భూమి మీద మీ కొరకు ధనాన్ని కూర్చుకోమాకండి. ఇక్కడ దొంగలు ఉంటారు, చెంబుడు పడతాయి, కరెన్సీ మారిపోతుంది, చెడిపోతాయి, ఉంటే పోతాయి. ఏమి తిండి గురించి, వస్త్రం గురించి, నివాసం గురించి, వీటి గురించి విచారాలు పడమాకండి. మీరల్లా రాజ్యమును నీతిని ఎదకతా ఉండండి. ప్రతిరోజు దేవుని సన్నిధిని ఎదకండి, ప్రార్థన చేసుకోండి. మీకు అర్థమయ్యే భాష చెప్తున్నా, ఆత్మీయంగా ఉండండి, దైవికంగా ఉండండి. దేవుని రాజ్యంలో వెతుకుతూ అంటే దేవుని రా రాజు దేవుడు రాజ్యంలో, ఆ రాజ్యంలో మన ప్రజలు అంటే దేవుని రాజ్యంలో, దేవుని అధికారంలో, దేవుని నాయకత్వంలో, దేవుని యొక్క స్వాధీనంలో నడిపించబడుతూ ఉండు. ఆయన నీతిని అనుసరించు. నీ స్వనీతిని, మనుషుల నీతిను, శాస్త్రుల పరిశీలన నీతిని అనుసరించమాక దేవుని నీతిని కలిగి దేవుని రాజ్యాన్ని వెతుకుచూ ఉత్సాహంగా, సంతోషంగా విశ్వాస జీవితంతో ఉండుగాని ఏ డబ్బు లేదు ఏం సంతోషం, ఇల్లు లేవు ఏం సంతోషం, వస్తువులు లేవు, వస్త్రాలు లేవు, వాహనాలు లేవు, ఐదు వీటిని వాటిని వీటిని లేని వాటిని చూసుకుని ఆ ఓ విచారాలతో చింత కుంగిపోవటం, అప్పుడు సైతానే మేము చిత కొట్టేసి ప్రార్థన చేయకుండా చేసేస్తుంది. ప్రభువులు ఆనందం ఆనందపడము లేదు. కనుక వాటి గురించి విచారాలు మానేయండి. ఇవి లేవు అవి లేవు అని నీకు దేవుడు ఎంత ఆస్తి ఇవ్వాలో, ఎంత డబ్బు ఇవ్వాలో ఆయన తెలుసు, ఆయన ఇస్తాడు. నీ వల్ల ఆయన రాజ్యంలో ఒక బిడ్డగా ఉండు, ఆయన నీతిని వెతుకో, సంతోషంగా దేవుని నీతితో దేవుని సన్నిధిలో హ్యాపీనెస్ కలిగి ఉండు. దేని గురించి చింతపడమాక. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత మీ తండ్రికి మీ విన్నపాలు తెలియపరచండి. ఆనందించండి, ఆనందించండి. మరలా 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 చెప్తున్నా అంటాడు అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వరకు కూడా. కనుక అది చేద్దాం. ఓకే, ఇక నాలుగో విషయం ఏంటంటే, నాలుగవ విషయం, దేవుడు నీవు అడగకుండానే నీ అవసరం తీర్చాలంటే నాలుగో విషయం ఏంటంటే ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయం అంతా చదవండి, పంతొమ్మిదో వచనం నేను చదువుతున్నాను. ఆ కాగా దేవుడు కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత తీరుస్తాడు. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. చెప్పుకునే అవసరతలు అంటే చెప్పలేని అవసరతలు ఉంటాయి. అయితే ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా చెబుతున్నాను, సేవకుని సేవ అవసరతలు మనం తీర్చినప్పుడు మీ అవసరతను దేవుడు తీరుస్తాడు. సింపుల్. అప్పుడు అక్కడ అపోస్తుల పౌలు గారు చెప్పుకుంటూ వస్తాడు ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో ఎవరెవరు సహకరించారో, సేవ అవసరతలు ఎలా తీర్చారో, ఎంత పంపించారో, ఆ పంపిణీ ఎంత విలువైనవో, ఎంత ఖరీదైనవో అని వివరిస్తూ, కాగా దేవుడే మీ అక్కర్లన్నీ దేవుడు తీరుస్తాడని చెప్తున్నాడు. ఓ ఉపవాస ప్రార్థన, నలభై రోజులు ప్రార్థన చేస్తూ, రకరకాల ప్రార్థన చేస్తూ నువ్వు ఏ అవసరం లేదు. దేవుని సేవ అక్కర్లు మీరు తీర్చండి, దేవుడు మీ ప్రతి అవసరత దేవుడు తీరు. కనుక ఈ నాలుగో విషయం ఇది. ఇక ఐదవదిగా మనం చూస్తే సొలొమోను రాజు మొదటి రాజు గ్రంథం మూడో అధ్యాయము పదకొండులో మనం చూస్తే షిలోహులో దేవుని మందిరంలోకి వెళ్ళి అక్కడ వెయ్యి దహనబలులు అర్పించి షిలోహులో అక్కడే పని ఉన్నాడు ఆయన. రాత్రి దేవుడు దర్శించి నీకేం కావాలని అడిగాడు. అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు, జ్ఞానం వివేచన కావాలన్నప్పుడు దేవుడు ఏమనంటే, అరే బాబు ఇంకేమో అడుగుతావు అనుకున్నాను, కానీ భలే ఇష్టమైంది అడిగావు కదా, జ్ఞానం అంటే ఎవరు, జ్ఞానం అంటే నన్ను అడిగావు కదా, మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు వచనం ప్రకారం అని దేవుడు సొలొమోను అడగకూడని ఐశ్వర్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, అధికారాన్ని అంటే రాజరికాన్ని ఇచ్చాడు. తర్వాత ఆరోగ్యంగా అన్ని విషయాల్లో వైద్యుడిగా చేసి దేవుడు బహుగా దీవించలా సొలొమోన్ని. డబ్బు కావాలని అడిగాడా? ఐశ్వర్యం అని అడగలేదు. తర్వాత ఆయుష్ అడగలేదు, అధికారము అడగలేదు. అడగకుండానే దేవుడు ఆయన వచ్చాడు. అవి కావాలి మనకి, కానీ మనం అడగక్కర్లా. మనం అడగాల్సిందల్లా దేవుడు కావాలి, జ్ఞానమైన క్రీస్తు మనకు కావాలి. యేసయ్య ఉంటే ఆ ఇంట్లో ఎంత సంతోషం, యేసయ్య ఉంటే ఎంత ఆశీర్వాదం. యేసు లేకుండా మనకి ఏదున్నా ఎన్ని ఉన్నా వే వ్యర్థమే, వేస్ట్. అందుకే యేసు ప్రభుతో మనం సహవాసంగా ఉండి యేసుతో నడుచుట, యేసుతో గడుపుట. ఎందుకంటే ఆయనే మన అవసరాలన్నీ తీర్చాలని మన కోసం సిలువలో వేలాడి ప్రాణం ఇచ్చాడు. మనం ధనవంతులు చేయాలని, దరిద్రత నుండి, శాపం నుండి, పాపం నుండి విడిపించి ఓ ప్రత్యేకమైన వారిగా మనం దేవుడు ఆశ్రయించాలని, దీవించాలని, లోకములో ఎవరికి లేనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చి ఆర్థికంగా, ఆత్మీయంగా, భౌతికంగా, శారీరకంగా అన్ని విషయాల్లో మన వర్ధలు చేయాలని, అభివృద్ధి చేయాలని, ఆశ్రయించాలని దేవుని యొక్క ప్రణాళిక. అలాంటి దేవుని చిత్తాన్ని గుర్తించి నువ్వు ఆ ప్రభా ఇది కావాలి అది కావాలి కాదు, నువ్వు అడగకుండానే దేవుడిని అక్కర్లు తీర్చే దేవుడు కనుక నువ్వు అలా ఒకటి దేవుని దగ్గర పడి ఉండు, దేవుని మందిరం కనిపెట్టు, అప్పుడు నీకు స్వస్థత వస్తుంది. రెండవది, వివాహం జరగలేదు, ఇంకా ఏదైనా పనులు జరగలేదు, ఏం జరగలేదు అని బాధపడమాక. నీ ఉన్న స్థితిలో జాగ్రత్తగా ఉండి దేవుడే నీ అవసరం తీరుస్తాడు. తర్వాత భూమి మీద నీ అంతటి నువ్వు ఏదో కూర్చుకున్న డబ్బు ధనవంతులు అవ్వాలి అని చెప్పి లంచాలు కంచ అవన్నీ అడ్డమైన పనులు, అడ్డ చట్టానికి విరుద్ధమైన పనులు ఏమైనా చేసామనుకో ఉన్నది పోద్ది. కానీ వెలవద్దు. ప్రభా నీవే చూసుకో, నాకేం కావాలో నువ్వే చూసుకో, నేను నిన్నే ఎదుగుతున్నాను, నీ సన్నిధిలో నీ మందిరంలో నీతోనే నేను గడుపుతాను ప్రభు. నీ నీతిలో, నీ నీతిని, నీ చిత్తాన్ని, నీ ఇష్టాన్ని, నీ లేఖనాల్ని అనుసరిస్తానని తీర్మానించుకో. ఇలా తర్వాత దేవుని సేవలో సేవకుని సేవ అవసరాలు తీర్చు, నీ అవసరాలన్నీ దేవుడు తీస్తాడు, నువ్వు అడగక్కర్లేదు. ఇక దేవుని జ్ఞానమైన క్రీస్తు, క్రీస్తు కలిగి ఉంటానని ప్రభు నీవు ఉండాలి, నాకు ఎన్ని ఉన్నా నీవు నాకు ఉండాల్సింది, ఏం లేకపోయినా మీరు ఉండాలి, మీరుంటే అన్ని ఉన్నట్టే నాకు అని ఒక తీర్మానం చేసుకో. అప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశ్రయిస్తే ఆయన రాకడ కొరకు సిద్ధపరుస్తాడు, అన్ని విషయాలు ఆశ్రయిస్తాడు, ఇహమందు పరమందు కూడా నూరంతలుగా జీవిస్తాడు. అందుకే యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మనం రక్షించాలని, అన్ని విధాలుగా రక్షించాలి, అన్ని విషయాల్లో ఆశ్రయించాలని యేసు ప్రభువారు మన కోసం చనిపోయి నిలిచాడు. పునరుత్థానుడు, సజీవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతికున్న మన యేసు ప్రభు నామములో మనము ప్రార్థన చేసుకుంటూ దేవునిపై ఆధారపడి జీవిస్తూ ఉంటే చాలు, నువ్వు అడగకుండా నీ అక్కర్లన్నీ దేవుడు తీరుస్తాడు. నేను చెప్పిన ఐదు పాయింట్లు మళ్ళా మళ్ళా వినండి. MESSIAH SWARAM ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇలాంటి వర్తమానాలు మీరు వినటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రార్థనలు ఉంటే నాకు ఫోన్ చేయండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. May God bless you all.
ఈ MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి అందరికి షేర్ చేయండి. దేవుని పనిలో పాలు పొందండి. God bless you all.